దేశ రక్షణలో అత్యంత కీలక పాత్ర నిఘా సంస్థలదే. పాక్ ఉగ్రకుట్రలను ఎప్పటికప్పుడు పసిగట్టి నిర్వీర్యం చేసేవి అవే. ఈ విషయంలో చాలా ఏళ్లుగా భారత నిఘా సంస్థలు సక్సెస్ అవుతూ వచ్చాయి. అందుకే కశ్మీర్ మినహా దేశంలో పెద్దగా ఉగ్రదాడులు జరగలేదు. కానీ ఢిల్లీ బాంబ్ బ్లాస్ట్లో మాత్రం అలా జరగలేదు. అందుకు కారణం వైట్ కాలర్ టెర్రరిస్టులు అనుసరించిన వ్యూహాలే. ఆ వ్యూహాలనే ఇప్పుడు నిఘా సంస్థలు డీకోడ్ చేశాయి. టెర్రర్ డాక్టర్స్ డెడ్లీ ప్లాన్లు ఆ నిఘా వర్గాలనే నిర్ఘాంతపోయేలా చేశాయి. Madam surgeon, dead drop, D six ఇలా కొన్ని పదాలను డీకోడ్ చేసిన నిఘా సంస్థలు టాప్ సీక్రెట్స్ బయటపెట్టాయి. పాకిస్తాన్ లింకులను గుర్తించాయి. ఇంతకు ఢిల్లీ బాంబ్ బ్లాస్ట్ కేసులో నిఘా వర్గాలు బయటపెట్టిన టాప్ సీక్రెట్స్ ఏంటి? Madam surgeon, dead drop, D six పేరుతో టెర్రర్ డాక్టర్స్ ఏం ప్లాన్ చేశారు? Let's watch.
Delhi bomb blast కేసులో వెలుగులోకి సంచలన నిజాలు. టెర్రర్ డాక్టర్స్ ఉగ్ర కుట్రలను డీకోడ్ చేసిన అధికారులు. Madam Surgeon, dead drop, D six పేరుతో ఏం ప్లాన్ చేశారు? ఉగ్రదాడిని భగ్నం చేయడం పెద్ద విషయం కాదు. ఆ దాడి వెనుక అసలు నిజాలను తెలుసుకోవడమే అత్యంత కీలకం. ఇందులో విజయం సాధించనంత వరకు దేశానికి ఉగ్రదాడి ముప్పు తొలగిపోనట్టే లెక్క. అందుకే Delhi bomb blast, Faridabad terror module విషయంలో దర్యాప్తు సంస్థలు చాలా వేగంగా విచారణ జరుపుతున్నాయి. ఉగ్రవాదుల కోడ్ లాంగ్వేజ్ని డీకోడ్ చేస్తూ ఒక్కో పదం వెనుకున్న కుట్రలు, చిక్కుముడులను విప్పుతున్నాయి. Madam surgeon, dead drop, D six అనే పదాలను డీకోడ్ చేసాయి. వాటి వెనుక కుట్రలు తెలుసుకున్న నిఘా సంస్థలు నిర్ఘాంతపోయాయి. ఇన్నేళ్లలో ఎప్పుడూ ఇలాంటి ఎత్తుగడలు చూడలేదని ఆశ్చర్యపోతున్నాయి. అంతేకాదు, ఢిల్లీ బాంబ్ బ్లాస్ట్కు ముందు ఉమర్ కదలికల వివరాలు రాబట్టాయి. ఆ వివరాలు మరింత ఆందోళన కలిగిస్తున్నాయి. కొన్ని ప్రశ్నలకు ఇప్పటికీ సమాధానాలు దొరకడం లేదు. సింపుల్గా చెప్పాలంటే దేశానికి ఉగ్రదాడి ముప్పు పూర్తిగా తొలగిపోయినట్టు కాదన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. మేడం సర్జన్ దర్యాప్తు సంస్థలు డీకోడ్ చేసిన కీలక పదం ఇదే. ఆ మాటకొస్తే దేశంలో విధ్వంస రచన చేసింది మేడం సర్జనే. ఈ మేడం సర్జన్ ఎవరో కాదు, నిషేధిత జైషే మొహమ్మద్, అన్సార్ గజ్వత్ ఉల్ హింద్ ఉగ్ర సంస్థలతో సంబంధాలున్న షాహీన్ షాహిద్. ఫరీదాబాద్ టెర్రర్ మాడ్యూల్లో ఈ లేడీ టెర్రరిస్టుదే కీలక పాత్ర. అందుకే ఉగ్ర నెట్వర్క్లోని మిగిలిన సభ్యులంతా ఈమెను మేడం సర్జన్ అని పిలుస్తున్నట్టు గుర్తించారు. ఈ లేడీ టెర్రరిస్ట్ ఏం ప్లాన్ చేసిందో తెలిస్తే వెన్నులో వణుకు పుట్టడం ఖాయం. ఆమె నుంచి స్వాధీనం చేసుకున్న డైరీలు, డిజిటల్ ఫైల్స్ ఇప్పుడు ముఖ్యమైన ఆధారాలుగా మారాయి. డిసెంబర్ ఆరున భారీ కుట్ర చేసేందుకు ఈ నెట్వర్క్ ప్లాన్ చేసినట్లు వాటిని బట్టి తెలుస్తోంది. ఎర్రకోట పేలుడు బాంబర్ ఉమర్ నబీ, డాక్టర్ ముజమిల్ షకీల్, షాహీన్ ఈ మాడ్యూల్లో భాగం. వీరికి జైషే మొహమ్మద్తో సంబంధాలున్నాయి.
విచారణలో భాగంగా షాహీన్ ఖాతాలను ఆడిట్ చేస్తున్నాయి. ఢిల్లీ, కాన్పూర్, లక్నోలో ఉన్న ఏడు బ్యాంకు ఖాతాలను పరిశీలిస్తున్నారు. ఆమె అనూహ్యంగా మిస్ అయ్యే వరకు జీఎస్వీఎం మెడికల్ కాలేజీలోనే పనిచేసింది. ఆ సమయంలోనే ఆమె ప్రవర్తన ఎలా ఉండేదనే దానిపైన ఆరా తీస్తున్నారు. రెండు వేల మూడులో అనూహ్యంగా తన విధులకు తాత్కాలిక విరామం ఇచ్చిన ఆమె రెండు వేల పద్నాలుగులో తిరిగొస్తానని జీఎస్వీఎం మెడికల్ కాలేజీ నుంచి వెళ్లిపోయింది. తర్వాత మళ్లీ ఎప్పుడూ రాలేదని దర్యాప్తులో తేలింది. షాహిద్ ఇచ్చిన రిజిస్టర్ చిరునామా సరైంది కాదని రెండు వేల పదహారులో అధికారులు గుర్తించారు. రెండు వేల ఇరవై ఒకటిలో ఆమెను అధికారికంగా విధుల నుంచి తప్పించారు. టెర్రర్ మాడ్యూల్లోని సభ్యులు ఐఎస్ఐ హ్యాండర్ ఉకాసాను కలిసేందుకు టోకీలో పర్యటించారని తెలుస్తోంది. ఉకాసా అంటే అరబిక్లో స్పైడర్ అని అర్థం. ఫరీదాబాద్ మాడ్యూల్ ఉగ్ర సంస్థ జైషే మొహమ్మద్తో పాటు అన్సర్ ఘజ్వత్ ఉల్ హింద్ అనే సంస్థల నిర్వాహకులకు ఈ ఉకాసాతో ప్రత్యక్ష సంబంధాలు ఉన్నట్టు వార్తలొస్తున్నాయి. ఆన్లైన్ మెసేజింగ్ ప్లాట్ఫామ్లో ఉమర్తో పాటు అతని సహచరులు ఈ ఉకాసా హ్యాండిళ్లతో చర్చించినట్లు నిఘా వర్గాలు గుర్తించాయి. ఉమర్తో సహా పలువురు రెండు వేల ఇరవై రెండులో టోకీలో పర్యటించినట్లు అధికారులు ఇప్పటికే గుర్తించారు. అంకారాలో వారు రెండు వారాల పాటు ఉన్నారు. దీంతో ఈ హ్యాండ్లర్ కూడా అంకారాలో ఉన్నట్టు అధికారులు అనుమానిస్తున్నారు. ఈ పర్యటనలో డిసెంబర్ ఆరు దాడికి గ్రీన్ సిగ్నల్ లభించినట్టు తెలుస్తోంది. కానీ డిసెంబర్ ఆరున వారు ప్లాన్ చేసింది ఢిల్లీ బ్లాస్ట్ ఒక్కటే కాదు. డి సిక్స్ దర్యాప్తు సంస్థలు డీకోడ్ చేసిన మరో టెర్రర్ వర్డ్ ఇది. మేడం సజన్ ప్లాన్ చేసిన ఆపరేషన్ కూడా ఇదే. దేశంలోని ఆరు నగరాలు లక్ష్యంగా డి సిక్స్ మిషన్కు ప్లాన్ చేసిందని విచారణలో భాగంగా అధికారులు గుర్తించారు. అయితే ఆ నగరాలు ఏవి, దాడులకు ఎలా ప్లాన్ చేశారు వంటి వివరాలు ఇంకా బయటపడలేదు. ప్రస్తుతం ఆ దిశగానే దర్యాప్తు సంస్థల విచారణ జరుగుతోంది. ఈ మిషన్ కమ్యూనికేషన్ కోసం టెర్రర్ డాక్టర్లు వాడిన వ్యూహాలు మాత్రం అధికారులనే విస్తుపోయేలా చేశాయి. సమాచార మార్పిడి కోసం డెడ్ డ్రాప్ ఈమెయిల్స్ విధానం వాడినట్లు గుర్తించారు. ఉగ్ర గ్రూపులు, అంతర్జాతీయ నిఘా సంస్థలు ఈ విధానాన్ని ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటాయి. డెడ్ డ్రాప్ అనేది మూడో వ్యక్తికి తెలియకుండా సమాచారం మార్చుకునే వ్యూహం. ఈ విధానంలో వారి ప్లాన్ను డ్రాఫ్ట్ ఫోల్డర్లో సేవ్ చేస్తారు. అదే సమయంలో అవతలి వ్యక్తి అదే ఈమెయిల్ను తెరిచి చదివి అప్డేట్ లేదా డిలీట్ చేస్తారు. కోల్డ్ వార్ సమయంలో ఏజెంట్ల మధ్య సమాచారం, ఆదేశాలు లేదా వస్తువులు పంపించేందుకు ఈ రహస్య పద్ధతిని విస్తృతంగా ఉపయోగించారు. ప్రస్తుతం డ్రగ్ మాఫియా ఈ విధానాన్ని ఎక్కువగా ఫాలో అవుతోంది. మరోవైపు ఢిల్లీ బాంబ్లాస్ట్ ప్రధాన నిందితుడి చివరి కదలికలను దర్యాప్తు సంస్థలు ట్రేస్ చేస్తున్నాయి. I twenty car ఓనర్ను అరెస్ట్ చేశారు. ప్రధాన నిందితుడు డాక్టర్ ఉమర్ నబీ చివరిసారిగా ఉపయోగించిన రెండు మొబైల్ ఫోన్ల నుండి ముఖ్యమైన ఆధారాలు దొరకాల్సి ఉంది.
ఈ ఫోన్లు దొరికితే ఉమర్తో ఎవరికి లింకు ఉంది, పేలుడుకు ప్లాన్ చేసింది, నిధులు సమకూర్చింది ఎవరు అనే విషయాలపై క్లారిటీ వస్తుంది. హర్యానాలోని ఒక మెడికల్ స్టోర్ సీసీటీవీ ఫుటేజ్లో నిందితుడు ఉమర్ రెండు మొబైల్ ఫోన్లతో కనిపించాడు. దాంతో ఈ ఫోన్లు ఢిల్లీలో కారు పేలుడు దర్యాప్తుకు ప్రధాన ఆధారంగా మారాయి. అధికారుల వివరాల ప్రకారం ఉమర్తో సంబంధం ఉన్న ఢిల్లీ, ఫరీదాబాద్, మేవాడ్లకు చెందిన ఐదు మొబైల్ నంబర్లను గుర్తించారు. కానీ అక్టోబరు ముప్పై నుంచి నవంబర్ పది మధ్య ఉపయోగించిన ఉమర్ రెండు కొత్త నంబర్లను ఇంకా గుర్తించలేదు. వీటినే మిస్సింగ్ లింకులుగా దర్యాప్తు సంస్థ భావిస్తోంది. పేలుడు కేసు దర్యాప్తులో ఉమర్ అక్టోబరు ముప్పైన తన పాత రెండు నంబర్లను క్లోజ్ చేసినట్లు తేలింది. అదే రోజున అతని సన్నిహితుడు డాక్టర్ ముజమిల్ షకీల్ పట్టుబడ్డాడు. అరెస్టు వార్త తెలియగానే ఉమర్ తన పాత ఫోన్లను ఎక్కడో పారేశాడని, నకిలీ గుర్తింపుతో రెండు కొత్త ప్రీపెయిడ్ నంబర్లను తీసుకున్నాడని అధికారులు భావిస్తున్నారు. N I A, Delhi police special cell, Jammu Kashmir పోలీసులు ఉమర్ చివరి ముప్పై ఆరు గంటల కదలికల్ని ట్రాక్ చేశారు. ఫరీదాబాద్ నుండి నూహ్ వరకు, తర్వాత ఢిల్లీ వరకు అతని ప్రతి location, C C T V footage, mobile tower dump, chat data, సాక్షుల వాంగ్మూలాలతో సరిపోల్చారు. నవంబర్ తొమ్మిది సాయంత్రం తర్వాత ఫుటేజీలో ఉమర్ చేతిలో ఫోన్ కనిపించలేదు. అది ఫయాజ్ ఇలాహీ మసీదైనా లేదా ఎర్రకోట పార్కింగ్ అయినా ఫోన్లను ఎవరికైనా ఇచ్చాడా లేదా నాశనం చేశాడా అని అనుమానం ఉంది. నవంబర్ పదిన మధ్యాహ్నం రెండున్నర గంటలకు ఉమర్ తుర్కుమాన్ గేటు మసీదుకు చేరుకుని పదిహేను నిమిషాలు ఒంటరిగా ఉన్నాడు. అతను ఎవరితోనూ మాట్లాడలేదని చెప్పారు. కానీ డేటా అదృశ్యం కావడంపై దర్యాప్తు చేపట్టారు. బహుశా ఇక్కడే ఫోన్లను ఎవరికైనా ఇచ్చి ఉండొచ్చు. అందుకే ఆ సమయంలో మసీదులో ఉన్న ప్రతి ఒక్కరి జాబితాను సిద్ధం చేసి విచారిస్తున్నారు. పేలుడు జరిగిన ప్రదేశంలో పోలీసులకు రెండు లైవ్, ఓ ఖాళీ నైన్ ఎంఎం కార్ట్రిడ్జులు లభించాయి. ఈ మందుగుండు సామగ్రిని సాధారణంగా భద్రతా దళాలు ఉపయోగిస్తాయి. ఉమర్ దగ్గర ఆయుధాలు ఉన్నాయనడానికి సాక్ష్యం లేనప్పటికీ అతను దారిలో ఆయుధాలను పారేశాడా లేదా ఇది మరే ఇతర వ్యక్తి కార్యకలాపాలకు సంబంధించిందా అని అనుమానాలు ఉన్నాయి. సో ఉమర్ వాడిన రెండు ఫోన్లు దొరికితే కుట్రకు సంబంధించిన పూర్తి విషయం బయటపడే అవకాశం ఉంది. మరి ఈ కేసులో ఇంకెన్ని సంచలనాలు బయటపడతాయో వేచి చూడాలి.